ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టౌన్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిపిఐ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ప్రధానంగా ఏమంటే ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి రోజున రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక దీక్షలు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జరుగుతున్నాయి. ప్రధానంగా ఏమంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి పథకాన్ని నీరుగార్చే విధంగా కుట్రతో పనిచేస్తుంది. 2005 సంవత్సరంలో ఉభయ కమ్యూనిస్టు పార్టీలో ఎంపీల ఆధ్వర్యంలో, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బండ్లపల్లి నార్పల మండలం బండ్లపల్లి పంచాయతీలో అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు, సోనియా గాంధీ గారు వచ్చి దేశవ్యాప్తంగా మన ఉమ్మడి జిల్లాలో ఆ బండ్లపల్లి ఆ రోజు లాంఛనంగా గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రారంభించారు. గ్రామీణ ఉపాధి పథకం అంటే నిరుపేదలకు, కూలీలకు హక్కుతో సమానం. అలాంటి గ్రామీణ ఉపాధి పథకాన్ని ఈ రోజు పేరు మార్చి, చట్టాలు మార్చి ఈ రోజు రామ్జీ అనే చట్టం పేరు మార్చుతున్నారు. కాబట్టి గ్రామీణ ఉపాధి పథకంలో కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం 90% భరిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 10% భరిస్తుండే గ్రామీణ ఉపాధి పథకం నిధుల్లో. ఇప్పుడు గ్రామీణ ఉపాధి పథకం నిధులు దేశవ్యాప్త రాష్ట్ర ప్రభుత్వం 40% భరించాలి, కేంద్ర ప్రభుత్వం 60% భరించాలని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చింది. కాబట్టి దెబ్బ తినేది గ్రామీణ ఉపాధి కూలీలు తప్ప ఎవరు కాదని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ చట్టం ఇట్లే కొనసాగించిందనుకో రామ్జీ చట్టం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మళ్ళా పట్టణాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గ్రామీణ ఉపాధి పథకాన్ని యథావిధంగా కొనసాగించాలి, గ్రామీణ పథకంలో ఉన్నటువంటి చట్టాలను యథావిధిగా అట్లే కొనసాగించాలని చెప్పి ఈ రోజు ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘాలు పలు డిమాండ్లు చేస్తుంది. తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలి, లేదంటే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరుగుతాయని చెప్పి మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిస్తున్నాం.
ఈవేళ గాంధీ నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరగడంలో అదేవిధంగా ఈ కదిరి పట్టణంలో కూడా జరుగుతుంది. ఈ గాంధీ ఉపాధి పని అనేది పేర్లు మార్చుకొని రామ్జీ అనే పథకంతో కూడా మార్చుకొని చట్టాలే లేకుండా అమలు పరచాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నాడు. అదేవిధంగా ముందు ఈ గాంధీ ఉపాధి పని ఏది ఉందో అదే విధంగా కొనసాగించాలని సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘాలు, ఈ సంఘాలన్నీ కూడా భారీ ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతంలో మరి స్కూల్ నందున దీక్ష చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ చట్టాలపైన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి ఒత్తిడి చేయడం జరుగుతుంది. వాళ్ళకి న్యాయం జరగకపోతే మరి సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి సిపిఐగా హెచ్చరిస్తాను.